కర్ణాటక అసెంబ్లీలో గత రెండు రోజులుగా దద్దరిల్లుతుంది. ఈరోజు పద్దెనిమిది మంది ఎమ్మెల్యేలని భారతీయ జనతా పార్టీ శాసనసభ్యుల్ని పద్దెనిమిది మందిని ఆరు నెలల పాటు సస్పెండ్ చేయటం కూడా జరిగింది. అసలు అసెంబ్లీలో జరుగుతున్నటువంటి జరిగినటువంటి అంశం చూస్తే, ఎవరైతే అక్కడ కెఎస్ రాజన్న, సహకార శాఖ మంత్రిగా ఉన్నటువంటి కెఎస్ రాజన్న నిన్న కర్ణాటక అసెంబ్లీలో మాట్లాడుతూ హనీ ట్రాప్ జరిగింది, అందులో మంత్రులు, ఎమ్మెల్యేలు, అన్ని పార్టీలకు చెందినటువంటి సభ్యులు కూడా ఉన్నారు, అందులో జాతీయ రాష్ట్ర పార్టీలకు చెందినటువంటి వారు కూడా ఉన్నారు అని చెప్పని కెఎస్ రాజన్న కామెంట్ చేశారు. దీంతో ఈ వివాదం తీవ్ర దుమారం లేపుతూ ఉంది. అందులో నలభై ఎనిమిది మందికి చెందినటువంటి హనీ ట్రాప్కి చెందిన చేసినటువంటి వాళ్ళ వీడియోలు అవన్నీ కూడా సీడీలలో, పెన్ డ్రైవుల్లో నిక్షిప్తమై ఉన్నాయి అని చెప్పటంతో ఒక్కసారిగా కర్ణాటక రాష్ట్ర రాజకీయాలు అట్టుడికి పోతున్నాయి. ఈ సందర్భంగా గతంలో కొన్ని జరిగినాయి, ఇటువంటివి ఉన్నాయి అని సిద్ధరామయ్య గారు, ముఖ్యమంత్రి గారు మాట్లాడటంతో అది ఇంకా మరింత చర్చనీయాంశం అవుతూ ఉంది. ఈ నేపథ్యంలోనే Telangana రాష్ట్రానికి చెందినటువంటి ఆరుగురు శాసనసభ్యులు, మరి మంత్రి గారు కూడా ఉన్నారో లేదో తెలియదు కానీ మొత్తానికి ఆరుగురు శాసనసభ్యులు లేదా ఆరుగురు సభ్యుల యొక్క వీడియోసు పెన్ డ్రైవ్లో లేక వాళ్ళ దగ్గర వీటిలో ఉన్నాయి అనేటువంటిది చర్చనీయాంశం అవుతూ ఉంది. ఇందులో ఎంతవరకు వాస్తవం అనేటువంటి విషయంలో అంటే Telangana లో జరిగినటువంటి ఆ ప్రకంపనలు రాష్ట్ర Telangana రాష్ట్ర రాజకీయాలకు కూడా ఇది చర్చ జరగటానికి గల కారణం, ఎక్కడైతే కర్ణాటకలో ఉన్నటువంటి ఆ సభ్యులు కూడా Telangana సభ్యులు కూడా ఉన్నారు అనేటువంటి వ్యాఖ్యలు కావచ్చు. అదేవిధంగా ఇక్కడ ఎవరైతే తెలంగాణ కాంగ్రెస్ పార్టీ చెందినటువంటి ఎమ్మెల్యే వీరేశం స్వయంగా నాపై కూడా హనీ ట్రాప్ జరిగేటువంటి ప్రయత్నం జరిగింది అని చెప్పని ఆయన కంప్లైంట్ ఇవ్వటం, ఈరోజు అసెంబ్లీ సాక్షిగా ఎవరైతే వీరేశం, మల్లన్న లాంటి వాళ్ళు కొన్ని వ్యాఖ్యలు పరిధికి మించి మాట్లాడుకోవటం, వీటన్నిటి నేపథ్యంలో హనీ ట్రాప్ యొక్క ఈ ప్రకంపనలు Telangana రాష్ట్ర రాజకీయాలను కూడా తాకాయా? మరి Telangana రాష్ట్ర రాజకీయాలతోటి ఆగుతాయా, ఆంధ్ర రాష్ట్ర రాజకీయాలు కూడా వెళ్తాయా అనేటువంటిది ఇప్పుడు ప్రకంపనలు సృష్టిస్తున్నటువంటి అంశం. ఇందులో గమనించాల్సినటువంటి అంశం ఏంటంటే, అసలు ఎవరైతే భారతీయ జనతా పార్టీ వాళ్ళు కాంగ్రెస్ వాళ్ళని ట్రాప్ చేశారని, కాదు కాంగ్రెస్ వాళ్ళే భారతీయ జనతా పార్టీ వాళ్ళని ట్రాప్ చేశారని, లేదు వీళ్ళిద్దరూ కాదు వేరే వాళ్ళు ఇదంతా వ్యవహారం నడిపించారని, ఇట్లా రకరకాల వదంతులు నడుస్తున్నాయి. మనం గతంలో కూడా చూస్తే కర్ణాటక రాష్ట్ర రాజకీయాల్లో గతంలో కూడా ఈ హనీ ట్రాప్ ఉదంతం, హనీ ట్రాప్ వివాదం, ఈ సెక్స్ స్కాండిల్స్ చాలా పెద్ద వివాదాలను సృష్టించినటువంటి పరిస్థితి ఉంది. మరి మరొకసారి కర్ణాటక ప్రభుత్వంలో కూడా ఇటువంటి హనీ ట్రాప్ వివాదాలు రావటం అనేటువంటిది సిగ్గుచేటైనటువంటి అంశం. అంటే శాసనసభ్యులుగా వారు ఎంతో బాధ్యతలో ఉండాల్సినటువంటి వ్యక్తులు అటువంటి బాధ్యతలు విస్మరించి ఇటువంటి హనీ ట్రాప్స్ లేదా ఇటువంటి వివాదాలకు వెళుతున్నారు అని అంటే, సరే ఎవరో బయట నుంచి ట్రాప్ చేసి చేశారంటే ఒక పద్ధతి, లేదు కొంతమంది ఈ వాళ్ళకి ఆకర్షితులయ్యి వాళ్ళు వెళ్ళిన తర్వాత వాళ్ళని ట్రాప్ చేయటం ఇంకొక పద్ధతి. ఈ రకరకాలుగా జరిగినాయి, ఈ రకరకాలుగా ఉన్నాయి అనేటువంటిది చాలా ప్రకంపనలు సృష్టిస్తూ ఉంది. ఈ అంశానికి సంబంధించి
అంటే ఇంత ముందు కూడా అండి వంశీ గారు, ఈ కర్ణాటక అసెంబ్లీలోనే ఒక ఎమ్మెల్యే కూడా ఈ పోర్న్ వీడియోస్ చూడడం కూడా ఒక పెద్ద సంచలనం అయిందండి ఆ రోజున. మరి ఈ రోజున మళ్ళీ ఇదే అంశం మళ్ళీ కర్ణాటక అసెంబ్లీని కుదిపేస్తుందండి.
అంటే ఒక పరిధులు దాటిన తర్వాత ఇలాంటివి ఎక్కువగా ఉండేటువంటి అవకాశం ఉంది. గతంలో దేవగౌడ మనవడు ప్రజ్వల్ ఇలాంటి వివాదంలోనే ఇదయ్యారు.
యా, చిక్కుకొని అవునండి
చాలా విషయ వివాదాలు జరిగినాయి, అంటే ఒకటి కాదు రెండు కాదు, చాలా వివాదాలు జరుగుతున్నాయి. ఎందుకనో కర్ణాటక రాజకీయాల్లో ఈ స్కాండిల్స్ వివాదం గత ఏడెనిమిది సంవత్సరాల నుంచి ఎక్కడో దగ్గర ఏదో సందర్భంలో వస్తూనే ఉన్నాయి. అంటే కొంత అక్కడ డీవియేషన్ అయ్యారు శాసనసభ్యులు, ఆర్థికంగా చాలా విపరీతమైనటువంటి దీనికి వెళ్తూ ఉన్నారు. ఎప్పుడైతే వాళ్ళు దానికి వెళ్తున్నారో ఇటువంటి సంఘటనలకి లేదా ఇటువంటి వివాదాలకి వెళుతున్నారా అనేటువంటిది కూడా నడుస్తూ ఉంది.
సంఘటనలు. యా,
సరే, బయట ఒకసారి ప్లే చేయండి.
బయట ఒకటి ఉంది సార్. ఎస్,
నియోజకవర్గంలో కానీ, జిల్లాలో కానీ, రాష్ట్రంలో కానీ ఎవరికి సైబర్ నేరగాళ్ళ నుంచి ఇట్లాంటి ఫోన్లు వచ్చినా, ఇట్లాంటి వీడియో కాల్స్ వచ్చినా అటెండ్ చేయొద్దు. అనుమానాస్పదమైనటువంటి కాల్ అయితే పోలీసులకు రిపోర్ట్ చేయాలని చెప్పేసి నేను విజ్ఞప్తి చేస్తున్నా. ఎవరు ఎంత పెద్దవాళ్ళైనా ఈ సైబర్ నేరాలకు పాల్పడేటువంటి వాళ్ళు ఎక్కడ దాగునా తీసుకొచ్చేసి చట్టపరంగా శిక్షించేటువంటి కార్యక్రమం Telangana ప్రభుత్వం చేస్తుంది. సైబర్ నేరాలకు సంబంధించినటువంటి ఎక్కడ ఉత్పన్నమైనా స్వేచ్ఛగా పోలీసు వాళ్ళకు కంప్లైంట్ చేసేటువంటి ఒక చైతన్యాన్ని కూడా ప్రభుత్వం ఇస్తుంది. ఆ చైతన్యంతోనే నేను ఈరోజు కంప్లైంట్ చేసినని చెప్పేసి.
ఉంది.
మొత్తానికి ఇది వంశీ గారు ఒక సిద్ధరామయ్య అంటే సీఎం వర్సెస్ డిప్యూటీ సీఎం అని కూడా కొన్ని వార్తలు వస్తున్నాయండి.
అంటే ఇక్కడ ఏంటంటే రాజకీయాలు బాగా ఆడ చాలా సీరియస్గా ఉన్నాయి.
ఇందులో ఎంతమేర నిజం ఉందంటారు?
ఎవరు ఎవరిని నమ్మట్లేదు, ఎవరు ఎవరిని ఇది చేస్తున్నారు, ఎవరు ఎవరిని పడేయాలనుకున్నారు, ఎవరు ఎవరిని నిలబట్టాలనుకున్నారు. ఇంత పెద్ద యుద్ధంలో ఇట్లాంటి ఏ సంఘటన వచ్చినా కూడా అనుమానాలు ఏర్పడతా ఉంటాయి.
ఎస్, యా
అనుమానాలు అది వీని మీద ఆయన అనుమానించడం, ఆయన మీద ఈయన అనుమానించడం, లేకంటే వాళ్ళ మీద ఇది బీజేపీ వాళ్ళు ఇట్లా వీళ్ళని డిస్టర్బ్ చేస్తే చాలని చెప్పని వీళ్ళు చేయటం, ఇట్లా రకరకాలైనటువంటి అంశాలు వస్తాయి. వాస్తవం ఏంటనేటువంటిది కొద్దిగా టైం పట్టింది.
యా మధు ఉన్నారండి.
మధు, ఏంటి నిజంగా నలభై ఎనిమిది మంది యొక్క
మధు మధు వస్తున్నారు వస్తున్నారు అందులో పాత్ర వాళ్ళ ఉందని మధు వస్తున్నారు,
వీడియోలు, శ్రీ శ్రీకాంత్ ఉన్నాడా?
శ్రీకాంత్ వస్తున్నారండి. మధు గారు okay sir.
Madhu
Yeah
Madhu next.
Sir good evening sir.
Good evening Madhu. ఏంటి ఇది ఎంతవరకు నమ్మవచ్చు అంటే నలభై ఎనిమిది మంది వీడియోలు ప్రజాప్రతినిధులు, ఎమ్మెల్యేలు అయ్యి, మంత్రులు అయ్యి, ఆల్ పార్టీ, జాతీయ పార్టీ, రాష్ట్ర పార్టీలు, అందుట్లో ఒక స్టేట్ కాదు రెండో స్టేట్ కూడా అంటున్నారు, రెండో స్టేట్ కాదు మూడో స్టేట్ కూడా అంటున్నారు. ఏంటి ఎంతవరకు ఇది నమ్మదగినటువంటి అంశం?
ఎక్కడైనా ఒక కేసు నమోదైతే డెఫినెట్గా కూడా అంటే అసెంబ్లీ సాక్షిగా కూడా మాట్లాడితే అది కేసు ఖచ్చితంగా అవుతుంది. మరి కర్ణాటక అసెంబ్లీలో జరిగినటువంటి ఆ సంభాషణ ఏదైతే ఉందో నలభై ఎనిమిది మంది ప్రజాప్రతినిధుల వీడియోస్ ఉన్నాయి. హనీ ట్రాప్ జరిగింది అంటే స్టిల్ ట్వంటీ ఫోర్ అవర్స్ దాటిపోయినా ఎక్కడైనా కేసు నమోదయ్యిందా అంటే లేదు, కేసు అయితే నమోదు అవ్వలేదు. ఎందుకని కేసు నమోదు అవ్వలేదు అనేది కూడా చాలా కీలకం సార్. ప్రధానంగా కూడా రెండు పార్టీలకు సంబంధించినటువంటి, అంటే అది కాంగ్రెస్ అయినా బీజేపీ అయినా ఇంకొక వేరే పార్టీలు అయినా సరే ఒకరి మీద ఒకరు మీవున్నాయి మీవున్నాయి మీవే ఉన్నాయి అంటూ కూడా ఒకరి మీద ఒకరు కూడా అలిగేషన్ చేసుకుంటూ వచ్చారు.
ఓ నీది ఉందంటే లేదు లేదు నీది కాదు నాది కాదు నీదే ఉందని అనుకుంటున్నారా?
రాజన్న ఇచ్చి ఇచ్చినటువంటి మొత్తం ఆయన చెప్పి అంటే ఇలా అనుకోవడం వెనక అసలైన రీజన్ ఒకటి ఉండొచ్చు సార్. సీఎం కుర్చీ అనేటటువంటి పో ఒకటి ఉంది సార్. ఆ సీఎం కుర్చీ కోసం కూడా ఇలాంటిది జరిగి ఉండొచ్చు కదా. ఎవరైనా సరే ఆ సీఎంలో హోదాలో
ఆల్రెడీ సీఎం కుర్చీలో సిద్ధరామయ్య గారు ఉన్నారు కదా.
అదే సార్, ఇప్పుడు ఆయన తప్పించేసి మేము రావాలి అనుకునేటటువంటి పోస్టు కోసమైనా సరే ఎమ్మెల్యేలు అందరూ కూడా గ్రిప్ ఉంటే ఒక నలభై ఎనిమిది మంది ఎమ్మెల్యేలు గ్రిప్గా ఉంటే ఏమవుతుంది సార్, సీఎం అయిపోవచ్చు కదా. సో అలా బెదిరించడానికి కూడా ఇలా జరిగింది అనేటటువంటి ఆలోచన కూడా లేకపోలేదు.
Okay
కానీ పోలీసులు దీని మీద enquiry చేయమని చెప్పి ఆదేశాలు ఇచ్చినప్పటికీ కానీ పోలీసులు లోపల ఎంక్వైరీ చేస్తే వీడియోస్ అయితే ఉన్నాయి అని అయితే తెలిసింది sir.
right right okay Madhu, right, thank you.
Srikanth ఉన్నారండి.
Srikanth, శ్రీకాంత్, వినిపిస్తుందా?
Sir good morning
కర్ణాటకలో ఉన్నటువంటి హనీ ట్రాప్ వివాదం Telangana రాజకీయాలకు కూడా చుట్టుకుంది. Telangana రాజకీయాల్లో కూడా కొంతమంది పేర్లు వినపడుతూ ఉన్నాయి. గతంలో కూడా డ్రగ్స్ వివాదం కూడా కర్ణాటకకి ఇక్కడికి ఏర్పడింది లింక్స్. ఇప్పుడు ఈ హనీ ట్రాప్స్ కూడా అక్కడికి ఇక్కడికి ఏర్పడుతుంది. ఎందుకంటే అక్కడ కాంగ్రెస్ ప్రభుత్వం, ఇక్కడ కాంగ్రెస్ ప్రభుత్వం. ఏంటి ఇది? ఏమైనా కుట్రా, లేకపోతే నిజమా, లేకపోతే అసెంబ్లీలో దీని మీద ఎటువంటి చర్చ జరుగుతుంది, ఏమంటున్నారు ప్రజాప్రతినిధులు?
సార్ మెయిన్గా ఇక్కడ అసెంబ్లీలో ఒక చర్చ అయితే జరుగుతుంది సార్. ఇటు అధికార పక్షం, ఇందాక మీరు డ్రగ్స్ సంబంధించి ఇటు కర్ణాటక Telangana లింకులతో ఏదైతే ప్రస్తావించారో అదే చర్చ కూడా జరిగింది సార్. ఎందుకంటే అక్కడ ప్రభుత్వం ఇక్కడ ఏదైనా కక్షపూరితంగా జరుగుతుందా, ఢిల్లీ స్థాయి నుంచి ఇక్కడ ఏమైనా ట్రాప్ చేస్తున్నారా, అటువంటి చర్చ సరదా సంభాషణ ఎమ్మెల్యేల మధ్య నడుస్తుంది సార్. ఎందుకంటే అధికార పార్టీకి సంబంధించినటువంటి ఎమ్మెల్యేలనే టార్గెట్ చేస్తున్నారు అనేటువంటిది ప్రస్తుతం వినిపిస్తుంది. ఎందుకంటే మనకు ఇప్పుడు ఉన్న సమాచారం మేరకు సార్, ఆ కాంగ్రెస్ పార్టీకి సంబంధించినటువంటి ఆరుగురు ఎమ్మెల్యేలకు ఈ కాల్స్ వచ్చినట్టుగా తెలుస్తుంది సార్. ఇందులో వేముల వీరేశం ఓపెన్గానే చెప్పారు, నాకు ఫోన్ వచ్చింది, నేను మాట్లాడాను, మాట్లాడిన తర్వాత ఇమీడియట్లీ నా ఫో నా ఫోటోను మార్ఫింగ్ చేశారు. ఇమీడియట్లీ కొన్ని బీఆర్ఎస్ గ్రూపులకు బీజేపీ గ్రూపులలో కూడా ఫార్వర్డ్ చేశారు. కానీ ఆ టీఆర్ఎస్ కండువా ఉన్నది కాబట్టి మా కార్యకర్తలు అలర్ట్ అయ్యారు. ఎందుకంటే ఆ పాత ఫోటోను పెట్టి మార్ఫింగ్ చేసి వీడియోను క్రియేట్ చేశారని చెప్పి వాళ్ళు అర్థం చేసుకున్నారు. కానీ నన్ను బాధితునిగానే, ఎందుకంటే నన్ను ఆల్రెడీ నా ఫోన్కు డబ్బులు పంపండి అని చెప్పి బ్లాక్మెయిల్ చేస్తూ రెగ్యులర్గా మెసేజ్లు వస్తున్నాయి అనేది ఆయన చెప్పుకుంటూ వచ్చాడు సార్. ఒక రకంగా ఆవేదన వెలుబుచ్చాడు. తర్వాత కొంతమంది ఎమ్మెల్యేలు కూడా ఆయనతో మాట్లాడి మాకు సేమ్ ఇదే ఫేస్ చేస్తున్న కాల్స్ వచ్చాయి. కొందరేమో లేట్ నైట్ మేము కాల్స్ వచ్చాయి కానీ చూసుకోలేదు, ఈ నైట్ ఎవరు వీడియో కాల్ చేస్తారని చెప్పి పెట్టేశాం, ఏదైనా ఎమర్జెన్సీ ఉంటే పిఎల్కి చేస్తారులే అని ఇట్లా కొన్ని కట్ చేసామని చెప్పి చెప్పుకొచ్చారు సార్. మనకు తెలిసింది ఆరుగురే కానీ ఇంకా ఎక్కువ మంది దీనికి ఉంటారు సార్, బయటికి రావట్లేదు.
ఓకే,
ఇటు కాంగ్రెస్తో పాటుగా కొంతమంది ఇటు టీఆర్ఎస్ ఎమ్మెల్యేలు కూడా వచ్చినట్టుగా తెలుస్తుంది. దీంతో అంటే ఇటు కొంతమంది బీజేపీ ఎమ్మెల్యేలకు కూడా వచ్చినట్టు తెలుస్తుంది సార్.
టీఆర్ఎస్ అంటున్నారేంటి ఈ మధ్య, బీఆర్ఎస్ అనకుండా?
ఇటు ఎమ్మెల్సీ ఒక యువ ఎమ్మెల్సీ కూడా
ఏ శ్రీకాంత్, ఎందుకని ఈ మధ్య టీఆర్ఎస్ అంటున్నారేంది కొంతమంది, బీఆర్ఎస్ అని కదా అనాల్సింది?
సార్ సార్ ఇది టీఆర్ఎస్ అంటే Telangana భారత రాష్ట్ర సమితి పేరు ఎప్పుడైతే పెట్టారో దానికి Telangana పేగుబంధం తెగిపోయిందని రేవంత్ రెడ్డి పదే పదే చెప్పడం, ఆ తర్వాత కూడా ఆ టీఆర్ఎస్ పార్టీకి సంబంధించినట్టు కార్యకర్తలు కూడా టీఆర్ఎస్ పార్టీ అంటేనే బాగుంటుంది, బీఆర్ఎస్ అంటే మనం ఓన్ చేసుకోవట్లేదు, ప్రజలు మర్చిపోయారని చెప్పి కార్యకర్తల నుంచి కొన్ని విజ్ఞప్తులు రావడం, లీడర్లు కూడా
అంటే పార్టీ కేసీఆర్ గారు ఏమైనా ప్రకటించారా బీఆర్ఎస్ కాదు టీఆర్ఎస్ అని ప్రకటించారా? ఎవరే నాయన, టీఆర్ బీఆర్ఎస్ వాళ్ళు కేసీఆర్ గారు బీఆర్ఎస్ కాదు టీఆర్ఎస్ అని ప్రకటించారా?
సార్ ఇప్పుడు ఏప్రిల్ ఇరవై ఏడు నాడు పార్టీ బహిరంగ సభ జరగబోతుంది కదా సార్, ఆ రోజు దీనికి సంబంధించి
వాళ్ళు వాళ్ళు బీఆర్ఎస్ని టీఆర్ఎస్గా ప్రకటిస్తే మనం టీఆర్ఎస్ అని చెప్పాలి. వాళ్ళు బీఆర్ఎస్ని బీఆర్ఎస్గా ఉంచుకొని కార్యకర్తలు అనుకుంటున్నారు కాబట్టి మనం అను మనం టీఆర్ఎస్ అనాల్సిన అవసరం లేదు, బీఆర్ఎస్ అనే అనాలి. ఓకే రైట్, చెప్పు. అందుట్లో ఇప్పుడైతే బీఆర్ఎస్ వాళ్ళు కూడా ఉన్నారంటావు.
ఎగ్జాక్ట్ సార్, బి బీఆర్ఎస్ ఎమ్మెల్యేలు కూడా ఉన్నారు.
ఏంటంటే ఇంతకుముందు కొద్దిసేపటి క్రితం కొద్దిసేపటి క్రితం ముఖ్యమంత్రి
అయితే ఇటు కౌన్సిల్కి సంబంధించి సార్ ఎమ్మెల్సీలకు కూడా వచ్చిందని చెప్తున్నారు. ఇటీవల లాబీలో కూడా చర్చ జరిగింది. లాబీలో చర్చ జరుగుతున్న సందర్భంగా ఎమ్మెల్యేలు గుమిగూడి అధికార పార్టీ ఎమ్మెల్సీలు కావచ్చు, ప్రతిపక్ష ఎమ్మెల్సీలు కావచ్చు మాట్లాడుకున్న సందర్భంగా ఈ కాల్స్ వస్తున్నాయి, దీన్ని ఎలా అవాయిడ్ చేయాలని చెప్పి మాట్లాడుకున్నారు. ప్రభుత్వం దృష్టి తీసుకెళ్లారు. దీని మీద సైబర్ క్రైమ్లో కంప్లైంట్లు కూడా చేశారు సార్ వాళ్ళు అందరూ కలిసి. దీనికి సంబంధించిన చర్చ జరుగుతుంది. అయితే ఈరోజు Karnataka అసెంబ్లీలో జరిగిన చర్చ ఏదైతే ఉందో దానికి సంబంధించి కూడా ఈరోజు ఇక్కడ డిస్కషన్ జరిగింది.
right right
ఇంత పెద్ద అంటే దేశవ్యాప్తంగా ఈ హనీ ట్రాప్ అనేది జరుగుతుందో జాగ్రత్తగా ఉండాలి, ఇక్కడ నుంచి మనం కార్యకర్తలైనా సరే మనం ఆచితూచి మాట్లాడాలని మాట్లాడుకున్న పరిస్థితి ఉంది సార్.
right right రైట్.